బ్రెయిలీ లిపిని ప్రపంచానికి అందించిన డాక్టర్ లూయిస్ బ్రెయిలీ జయంతిని ఘనంగా నిర్వహించారు. శుక్రవారం jadcherla పట్టణంలో ఏర్పాటు చేసిన డాక్టర్ లూయిస్ బ్రెయిలీ జయంతి వేడుకల్లో jadcherla MLA Janampalli Anirudh Reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన దివ్యాంగులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దివ్యాంగులకు అన్ని విధాలా అండగా ఉంటూ ప్రభుత్వ ఫలాలను ప్రతి ఒక్కరికి అందేలా చూస్తానని అన్నారు. దివ్యాంగులకు ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటానని అన్నారు. అంధత్వాన్ని ఎదిరించి ఎంతో ఉన్నత చదువులు చదివి సమాజానికి ఉపయోగపడుతున్నవారు ఎందరో ఉన్నారని వారిని అభినందించారు. అంతకు ముందు వారితో కలిసి భోజనం చేశారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి వాళ్లను కలిసి మాట్లాడతానని, తన క్యాంపు కార్యాలయంలోనే భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ల సమస్యలు తెలుసుకుంటానని అన్నారు.